హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా మూడో విడత డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం కోసం సో మొత్తం అయితే సిద్ధం చేసింది. సో ఈ యొక్క డబ్బులు అనేది మన ఖాతాల్లోకి ఎప్పటి నుంచి పడతాయి అనే దానితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు రెండు శుభవార్తలను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి రైతులకైతే ప్రకటించిందనమాట. సో మొత్తంగా ఈ వీడియోలో రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు అనేది ఖాతాల్లోకి పడతాయి, దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మరో రెండు శుభవార్తలను కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మీరు మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేను చెప్తాను. ఇప్పుడు మీకు ఈ పథకాలకు సంబంధించి బెనిఫిట్స్ పొందడం కోసం కొన్ని డాక్యుమెంట్స్ అయితే మీ దగ్గర కావాల్సి వస్తుంది. సో అవి మీరు మిస్ అయిపోతే ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావన్నమాట. సో కాబట్టి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే వీడియోని చూడండి. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని మీరు క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన కనుక ట్యాప్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా ఈ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీరు పొందొచ్చు. ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలిసే విధంగా మీరు అయితే స్ట్రాంగ్గా లైక్ అయితే చేయండి. వీడియోని లైక్ చేసి మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కనుక షేర్ చేస్తే సో వాళ్ళు కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఏడాదికి ఇరవై వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వంతో కలిపి అయితే ఇస్తామని ప్రకటించారు. అందులో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి పద్నాలుగు వేల రూపాయలు అయితే అందిస్తుందండి. ఈ పద్నాలుగు వేల రూపాయలు ఎప్పుడెప్పుడు ఇస్తుంది, ఏంటి విషయం అని చూస్తే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే రెండు వేల రూపాయలు రిలీజ్ చేస్తుందో సో కేంద్ర ప్రభుత్వం కూడా అప్పుడే మనకు ఐదు వేల రూపాయలు అయితే ఇస్తుంది. సో టోటల్గా మనం చూసుకుంటే ఒక్కొక్క రైతుకి కేంద్ర ప్రభుత్వం ఒక విడత విడుదల చేసినప్పుడు అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయల చొప్పున రెండు విడతలు అయితే విడుదల చేశారు. ఇప్పుడు తాజాగా మూడో విడతకు సంబంధించి ఇంకా మిగిలినటువంటి రిమైనింగ్ ఆరు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. ఈ ఆరు వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రెండు వేల రూపాయలు కాగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు తీస్తుంది. ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆరు వేల రూపాయలు కనుక ఇప్పుడు కనుక పడితే అక్కడికి ఇరవై వేల రూపాయలు అనేది ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి రైతులకు ఆ యొక్క బడ్జెట్ అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. కానీ ప్రస్తుతానికి మనకు ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి పడాలి అంటే మనం ఖచ్చితంగా ఒక రెండు మూడు పనులు అయితే చేయాల్సి ఉంటుంది. వాటిల్లో ఆధార్ కార్డుకి ఏదైతే మనకు ఆధార్ కార్డుకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఉందో దాంతో అయితే లింక్ చేసుకోవాలి. అండ్ ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ కూడా చేసుకోవాలి. మన యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా లింక్ అయితే చేసుకోవాలి. అండ్ మూడో పాయింట్ వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో సో వాళ్ళు ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుతో ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ మూడు పనులు ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు డబ్బులు అయితే ఇవ్వబోతుంది. సో మిగిలిన వారికి అయితే ఒక్క రూపాయి కూడా రావన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ డబ్బులకు కేంద్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలను కాస్త ఈసారి పార్లమెంట్లో రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు మనకు నేరుగా పదివేల రూపాయలకైతే పెంచుతున్నారండి. సో ఈ పదివేల రూపాయలకు కనుక పెంచినట్లయితే ఒక్కొక్క రైతుకి ఇప్పుడు మనకు ప్రతి నాలుగు నెలలకి ఒకసారి మూడు విడతల రూపంలో ఒక్కొక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తుంది కదా కేంద్ర ప్రభుత్వం. కానీ ఇక నుంచి అలా కాకుండా మన యొక్క ఖాతాల్లోకి ప్రతి మూడు నెలలకి ఒకసారి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున నాలుగు విడతలు అయితే ఇక నుంచి విడుదల చేస్తారండి. సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇక ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పుడు పడతాయో తెలుసుకోబోయే ముందుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలను కనుక చూసుకున్నట్లయితే సో ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయల వరకు రుణాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారండి. సో ఇది మీరు గ్రూపుగా తీసుకోవచ్చు, ఒకరికైనా సరే తీసుకోవచ్చు. సో బ్యాంకర్లు అయితే మనకు రుణం అయితే ఇస్తారు. అయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క కౌలు రైతు అయి ఉండాలండి, సొంత భూమి కలిగిన రైతులు కాదు. ఎవరైతే కౌలు రైతు ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క లక్ష రూపాయల వరకు రుణం ఇస్తారు. తిరిగి మనం దాన్ని వడ్డీతో సహా కట్టేయాలి. ఏదైతే మనకు డీకేటీ కానీ లేదా అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ కౌలుకు చేస్తుంటే మాత్రం వాటికైతే ఈ యొక్క లక్ష రూపాయల రుణం అనేది వర్తించదు. కానీ మనకు రాష్ట్ర వ్యాప్తంగా సొంత భూమి కలిగిన వారు ఎవరైనా సరే కౌలుకు గనక చేస్తూ ఉంటే వారికైతే ఈ పథకం అయితే వర్తిస్తుందన్నమాట. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక రెండో అప్డేట్గా చూసుకున్నట్లయితే శుభవార్తకు సంబంధించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు వారసత్వ భూములు ఉన్నాయో, బెనామా భూములు అవన్నీ కూడా మనకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి గడువునైతే పొడిగించిందండి. డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఏడు వరకు ఏవైనా సరే కొనుగోలు చేసిన భూములున్నా, సాదా బైనామా భూములున్నా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పది లక్షల రూపాయల కంటే తక్కువ విలువ కలిగినటువంటి భూముల్ని వంద రూపాయలతోనే రిజిస్ట్రేషన్ చేసుకునే ఆప్షన్ తీసుకొచ్చారు. ఒకవేళ మీకు పది లక్షల కంటే ఎక్కువ విలువ కలిగినటువంటి పొలం కనుకుంటే దానికి మీరు వెయ్యి రూపాయల వరకు అయితే రిజిస్ట్రేషన్ ఫీజు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో మొత్తంగా ఈ శుభవార్తలతో పాటు అన్నదాత సుఖీభవ పథకంలోని మూడో విడత డబ్బులనైతే మనకు మరో నాలుగు రోజుల్లో ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి అనంతరం అర్హుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కానీ మనకి ఈసారి వచ్చేసి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ రూల్స్లో కొన్ని రూల్స్ని అయితే అడాప్ట్ చేసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ స్కీమ్లోకి అయితే వాటిని ప్రవేశపెట్టడం జరిగింది. సో గతంలో మనకు కుటుంబంలో ఒకే కుటుంబంలో ఒకరు లేక ఇద్దరు కానీ ముగ్గురు కానీ రైతులున్నా సరే అందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేసేటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు కొత్త మార్గదర్శకాలు రిలీజ్ చేయడంతో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ముఖ్యంగా కుటుంబంలో ఇద్దరు లేక ముగ్గురు రైతులు ఉంటారో ఆ కుటుంబానికి శాశ్వతంగా ఈ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను నిలిపివేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఎందుకని ఈ పథకానికి సంబంధించినటువంటి ఉత్తర్వులను మనం జారీ చేయడం జరిగింది అని అంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ విధంగా రూల్ అయితే ప్రవేశపెట్టారు. సో ఎందుకని ఆపేశారు అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ ప్రకారం చూస్తే ఒక్కొక్క రైతుకి నేరుగా పది ఎకరాల కంటే భూమి తక్కువ ఉండాలి. కానీ ఇక్కడ ప్రస్తుతం చూస్తే పది ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఇద్దరు లేదా ముగ్గురు పేరున భూమి అంతటిని రిజిస్ట్రేషన్ చేసేసుకొని అందరూ కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకుంటున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు గుర్తించాయి. అంటే అనర్హులు ఉండి అంటే ఒక రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్ అందరినీ ఒక యూనిట్గా పరిగణిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. సో ఈ విధంగా పరిగణించినప్పుడు చాలామందికి ఏమవుతుందంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈ విధంగా ఇద్దరు ముగ్గురు రైతులు అనేవాళ్ళు రావడం వల్ల ఈ పథకాన్ని బెనిఫిట్ పొందుతున్నారు. బేసిక్గా ఒక కుటుంబానికి పది ఎకరాల కంటే ఎక్కువ ల్యాండ్ ఉంటే వాళ్ళు ఈ పథకానికి అనర్హులు. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఒక కుటుంబంలో పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నా సరే ఒక్కొక్కరు మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఈ ఐదు ఎకరాలు ఇలాగనమాట ఇద్దరు ముగ్గురు రైతులు అనేది క్రియేట్ చేసుకుని అకౌంట్స్ అనేటివి అంటే పట్టాదారు పాస్బుక్లు అనేది వాళ్ళ మీద మార్చేసుకొని అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పథకానికి అప్లై చేస్తున్నారు. సో అప్పుడు ఒక్కొక్క మనిషికి ఇరవై వేల రూపాయల లెక్కన లెక్కేయండి. అప్పుడు మన కుటుంబంలో ముగ్గురు రైతులు ఉంటే అరవై వేల రూపాయల బెనిఫిట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అనర్హులు చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి ల్యాండ్ని డిస్పాచ్ చేసుకొని ఎక్కువ ఆ లబ్ధి అనేది పొందుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి అటువంటి వారందరికీ కూడా పథకాన్ని నిలిపివేయాలని మనకు ఆదేశాలు జారీ చేసింది. అనంతరం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు సేమ్ ఇదే రూల్ ప్రకారంగా అయితే చాలామంది రైతులను అయితే ఇప్పుడు తీసేస్తున్నారు. అందులో భాగంగానే వెబ్ ల్యాండింగ్ ఎవరికైనా సరే లేకపోతే మీరు మీ విఆర్ఓ గారిని సంప్రదిస్తే మీ ఆధార్ కార్డుకి పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ చేస్తారు. సో గతంలో మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు కనుక పడి ఉండేటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ పడకుండా ఆగి ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ చెక్ చేసుకోవాలి అండ్ మీకు వచ్చేసి వెబ్ ల్యాండింగ్ చెక్ చేసుకోవాలి. ఇవి రెండింటితో పాటుగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి యాక్టివేషన్లో అయితే ఉండాలన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందండి. ఈ యొక్క అర్హత ప్రామాణికాలు అనుకూలంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాలలోకి నేరుగా డబ్బులైతే విడుదల చేసేందుకు సిద్ధమైంది. సంక్రాంతి కానుకగా జనవరి నెలలో మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ప్రస్తుతం మనకు అర్హుల లిస్ట్ అయితే మరో రెండు మూడు రోజుల్లో అయితే విడుదల చేయబోతున్నారు. అనంతరం రైతులకు వచ్చేసి అర్హుల లిస్టులో పేరున్నటువంటి వారందరికీ సంక్రాంతికి అంతా కూడా డబ్బులు అయితే విడుదల చేయాలని. అంటే మనకు మ్యాక్సిమం మనకు ఈ నెలాఖరికంతా కూడా రిలీజ్ చేస్తే దాదాపు పది పదిహేను రోజుల పాటు డబ్బులు అయితే పడతాయి. ఎందుకంటే చాలామంది రైతులు అయితే ఉన్నారు కాబట్టి దాదాపు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదకొండు కోట్ల మందికి అయితే రైతులు ఉన్నారన్నమాట. సో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి చూస్తే నలభై ఐదు నుంచి అరవై లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి ఖాతాల్లో కూడా అమౌంట్స్ అయితే ఒకేసారి పడవు కాబట్టి ఇప్పుడు దీనికి సంబంధించి ఈ విధంగా అయితే అప్డేట్ రావడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేటివి రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.